హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న విద్యార్థులకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. అదేంటే మనకి ఏదైతే వర్షం కారణంగా వచ్చేసి గత 2 రోజుల నుంచి సెలవులు అయితే ప్రకటించిందో ఈసారి మన తెలంగాణలో ఉన్న ప్రభుత్వం. సో మరో 3 రోజులుగా వచ్చేసి మనకైతే ఈ సెలవులని కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. గత 4 రోజుల నుంచి మన తెలంగాణలో అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, దాని కారణంగా వచ్చేసి కొన్ని చోట్ల వచ్చేసి వర్షాల కారణంగా వచ్చేసి మనకైతే బిల్డింగ్స్ కానీ అదేవిధంగా కొన్ని స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మనకి మునిగిపోవడం అయితే చూస్తున్నాం. సో దాని కారణంగా వచ్చేసి మనకైతే ఇంకా 3 రోజుల వరకు అయితే మన తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఏదైతే విద్యా సంస్థలు అయితే ఉన్నాయో వాటి అన్నిటి అయితే క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు revanth reddy గారు. సో మనకైతే గత 4 రోజుల నుంచి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇంకా మనకైతే ఇంకో 2 రోజుల దాకా భారీ వర్షం వచ్చే సూచనలు కూడా మనకైతే తెలంగాణలో అయితే ఉన్నాయి. కాబట్టి మనకైతే వాతావరణ శాఖ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. దాంతోపాటు మనకి సీఎం గారు revanth reddy కూడా చెప్పారు కాబట్టి సో ఇంకో 3 రోజుల వరకు అయితే తెలంగాణలో ఉన్న స్కూల్స్ అనేవి బంద్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఇంకో 3 రోజుల తర్వాత అయితే మళ్ళీ ఓపెన్ అయితే చేస్తారు. అప్పటి నుంచి పిల్లలకైతే బడికి అయితే పంపండి. ఈ మధ్యలో మాత్రం మీరైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ ఏదైనా సరే మీరైతే పంపకండి. ఎందుకంటే కొన్ని చోట్ల అయితే అతి దారుణంగా వాగు వంకలు అయితే కొట్టుకుపోతున్నాయి. సో దాని కారణంగా చాలా వరకు అయితే ప్రైవేట్ స్కూల్స్ కానీ ఏదైనా సరే మీరైతే పిల్లలు మాత్రం బడికి అయితే పంపకండి ఒక 3 రోజుల వరకు, ఓకేనా. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అలాగే ఈ స్కూల్ హాలిడేస్ కొంచెం 3 రోజులు అయితే మీరు ఇంట్లో అయితే ఉండండి, వానకి కొంచెం బయట అయితే తిరగకండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.